హలో అండి అందరికీ, ఈరోజు నేను ఒక మంచి స్వీట్ చేసి చూపిస్తున్నాను, హెల్దీ స్వీటు ఆవు నెయ్యితో. అందుకే ఈరోజు మన ఛానల్లో స్వీట్ జరుగుతుంది. ముందుగా కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించేసుకొని పక్కన పెట్టుకుందాము. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేయించుకోండి. స్వీట్ ఎప్పుడు భోజనం తర్వాత తినాలి, అప్పుడు బాగా డైజెస్ట్ అవుతుంది. ఇందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. 1/4 కప్పు రవ్వ వేసుకున్నాను. 3/4 కప్పు నెయ్యి, 1/4 కప్పు రవ్వ, 1 కప్పు గోధుమ పిండి. ఇక్కడ నేను ఒక పావు గంట సేపు సన్న మంట మీద వేయించుకున్నాను. కలర్ మారిపోయింది బాగా, పచ్చివాసన అంతా పోయింది. ఇక్కడ ఒక 3-4 స్పూన్లు పాలు వేసుకుందాం. 3/4 కప్పు చక్కెర. నేను 2.5 కప్పుల వేడి నీళ్ళు కొంచెం కొంచెం వేసుకుంటాను. పిండికి 2 కప్పులు నీళ్ళు అండి. రవ్వకి ఎప్పుడు ఒకటికి అర పావు కప్పు రవ్వకి అరకప్పు నీళ్లు పోసుకున్నాను ఆ లెక్కలో. ఇప్పుడు కొంచెం కొంచెంగా కలర్ 2.5 కప్పులు వేసుకుంటాను. ఒక అర టీ స్పూను యాలక్ పొడి. వేడి నీళ్ళే పోసుకోండి. టేస్టీగా ఉండే గోధుమ హల్వా రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది.